మా Redsandle ఫామ్ ల్యాండ్లో మీరు ప్లాటు కొనుక్కున్నారు కదా, దా మా సర్వీస్ కానీ మీకు మీకు ఎదురైన ఎక్స్పీరియన్స్ కానీ మీరు అందరికీ తెలియజేయవలసిందిగా నేను ఈ ద్వారా తెలియ చెప్తున్నాను.
Thank you Tirupati Reddy గారు. ఆ, మీ వల్ల, మీరు చెప్పడం వల్ల, మీరు చూపించడం వల్ల నేను ఒక ల్యాండ్ తీసుకోగలిగాను. యాక్చువల్గా you know ఈ మధ్య బయట ఎవరిని నమ్మేటట్టుగా లేదు. ఇంతకు ముందు కూడా నేను ఒక ఫ్లాట్ తీసుకుని ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అవ్వని సిచ్యువేషన్. బట్ మీరు చూపించిన రెడ్ శాండిల్వుడ్ ఆల్రెడీ అన్ని మొక్కలు రెడీగా ఉన్నాయి, ప్లస్ మొత్తం సపరేషన్ చేసి పెట్టినారు. అది నాకు చాలా మంచిగా అనిపించింది. ఎట్ the same time మీరు, నేను అసలు అనుకోలే మీరు ఇప్పుడు పది నుంచి పదిహేను రోజుల లోపల మీరు రిజిస్ట్రేషన్ చేసేస్తారు అనేది నేను ఎక్కడ అనుకోలే. ప్లస్ ఇంతకుముందు చూడలేదు. మేము ఇంతకుముందు తీసుకున్న ల్యాండ్ ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయితే అయినా కానీ రిజిస్ట్రేషన్ అవ్వలేదు. బట్ ఇంత నమ్మకమైన కంపెనీ మాత్రం నేను ఎక్కడ చూడలేదండి. అండ్ అద్భుతంగా ఉంది. ఆ, అన్ని రకాలుగా సపరేషన్ చేసి పెట్టినారు. ఆ, చాలా మంచిగా అనిపించింది నాకు. సో ఖచ్చితంగా ఆ, నేను ఇంకో ఇద్దరు ముగ్గురిని ఖచ్చితంగా నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఖచ్చితంగా నేను చెప్పి ఇప్పిస్తాను. ఆల్రెడీ మా వాళ్ళు ఒకరు ఉన్నారు, రెడీగా ఉన్నారు తీసుకోవడానికి, ఖచ్చితంగా తీసుకుంటారు. అది నేను గ్యారంటీగా చెప్తానండి ప్రతి ఒక్కరికి. మీరు అందరు రండి, ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా చూసిన తర్వాత తీసుకోకుండా అయితే ఉండరు. Because ఇక్కడ అక్కడ నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే, చాలా మంది ఎర్రచందనం వచ్చేస్తుంది చేసేస్తుంది అనేసి అంటారు. బట్ ఎనిమిది సంవత్సరాలైనా పది సంవత్సరాలైనా పెద్దగా ఎదుగుదల ఉండదన్నమాట. బట్ రో lohithadharma ప్రాజెక్ట్స్ వారు ఎంచుకున్న భూమి అనేది చాలా అద్భుతం. అంటే అక్కడ ఉన్న సాయిల్ వల్ల చాలా ఫాస్ట్గా గ్రో అయ్యే సిచ్యువేషన్. ఆల్రెడీ అక్కడ ప్లాంట్స్ చూసిన అనుభూతితో నేను చెప్తున్నా. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి, ఒకసారి చూడండి. మీరు తీసుకోకు తీ- తీసుకో మీరు మీరే మీరు ఒక్కరే తీసుకోకుండా ఇంకో నలుగురికి ఇప్పిస్తారు, అది నా గ్యారంటీ. అది ఖచ్చితంగా తీసుకుంటాను. Thank you Tirupati Reddy sir, thank you so much once again.
ఇంకొకటి డాక్యుమెంట్ దాని గురించి చెప్పండి.
నాకు అన్ని రకాల డాక్యుమెంట్స్ అందినాయి. సి, ఇక్కడ రెండు మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ అడ్వాన్స్ పే చేసిన విత్ ఇన్ ఏ వన్ వీక్లో నాకు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మొక్కల రిజిస్ట్రేషన్ అయిపోవడము, at the same time
link.
link documents అవన్నీ చూపించడం అనేది జరిగింది. So within maybe two weeks కూడా అవ్వలేదు, విత్ ఇన్ టూ వీక్స్ లోపలే నాకు అన్ని రకాల రిజిస్ట్రేషన్స్ నా పేరు మీద అయిపోవడం అనేది జరిగింది. అదే నాకు చాలా మంచి అనుభూతి జరిగింది. ఆ, నాకు సర్వీస్ అయితే చాలా అద్భుతంగా నచ్చిందండి. Thank you so much.